సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారు మరియు పౌర సంబంధాల శాఖ అధికారి డిపిఆర్ఓ గారి సహాయ సహకారాలతోటి ఈ యొక్క సూర్యాపేట మండలం కింద వివిధ గ్రామాల్లో అవేర్నెస్ కల్పిస్తూ ఆరోగ్యం పట్ల, పరిసరాల పరిశుభ్రత, సీజనల్ వ్యాధులు, ప్రభుత్వ సంక్షేమ పథకాలపైన కళాకారులు ఆటపాటల ద్వారా ఈరోజు బాలెంల గ్రామం రావడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా తమ్ముడు వేణు ఒక పాట.
ఆత్మగల్ల మన ప్రభుత్వమే అండదండగా నిలిచిందన్న.
ఆత్మగల్ల మన ప్రభుత్వమే అండదండగా నిలిచిందన్న.
ఆహా, అభయహస్తమే ఇచ్చిందన్న, ఆరు గ్యారెంటీలు తెచ్చిందన్న.
అభయహస్తమే ఇచ్చిందన్న, ఆరు గ్యారంటీలు తెచ్చిందన్న.
వచ్చింది ప్రజాపాలన, కదలి రారవోరన్నా.
వచ్చింది ప్రజాపాలన, కదలి రారవోరన్నా.
ఆహా, ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రజన.
ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజాన.
ఆత్మగల్ల మన ప్రభుత్వమే అండదండగా నిలిచిందన్న.
ఆత్మగల్ల మన ప్రభుత్వమే అండదండగా నిలిచిందన్న.
అభయహస్తమే ఇచ్చిందన్న, ఆరు గ్యారెంటీలు తెచ్చిందన్న.
అభయహస్తమే ఇచ్చిందన్న, ఆరు గ్యారంటీలు తెచ్చిందన్న.
ఇల్లు లేని మన పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు గ్యారెంటీ.
ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ, ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ.
ఇంటి జాగా మరియు ఐదు లక్షలు ఆర్థిక సాయము గ్యారెంటీ.
ఆర్థిక సాయం గ్యారంటీ, ఆర్థిక సాయం గ్యారంటీ.
ఉద్యమకారుల కుటుంబాలకు ఇళ్ల స్థలాలు గ్యారెంటీ.
ఇళ్ళ స్థలాలు గ్యారంటీ, ఇళ్ళ స్థలాలు గ్యారంటీ.
రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు గ్యారెంటీ.
వచ్చింది ప్రజాపాలన, కదలి రారవోరన్న.
ఆత్మగల్ల మన ప్రభుత్వమే అండదండగా నిలిచిందన్న. అభయహస్తమే ఇచ్చింది, ఆరు గ్యారెంటీలు తెచ్చిందన్న. ప్రతి నెల మహిళలందరికీ రెండున్నర వేలు గ్యారెంటీ. వంట గ్యాసు సిలిండరు ఐదు వందలకు గ్యారెంటీ. ఆర్టీసీ బస్సులో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం గ్యారెంటీ. మహాలక్ష్మి తోటి మహిళ మనుల రాత మారనుంది గ్యారెంటీ.
కాబట్టి ప్రతి ఒక్కరూ దీనితో పాటు ఆరోగ్యం గురించి సరైన.
కట్ చేయాలా?